శ్రీ గురుభ్యో నమః. పరమ పూజ్యులు దక్షిణామ్నాయ శారదాపీఠాధీశ్వరులు జగద్గురు శంకరాచార్య శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారి యొక్క శ్రీ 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 విధుశేఖర భారతీ మహాస్వాముల వారి యొక్క అనుగ్రహ ఆశీస్సులతో ప్రతి సంవత్సరము ఈ దూర్వాష్టమి రోజున మన శక్తి గణపతికి లక్ష దూర్వాల పూజ చేసుకుంటున్నాం. లక్ష దూర్వాల పూజ చేసుకోవాలి అంటే లోక కళ్యాణార్థం లక్ష దూర్వాల పూజ చేసుకుంటున్నాం. దేశంలో అనేక ఉపద్రవాలు వస్తున్నాయి, వరదలు వస్తున్నాయి, గాలివానలు వస్తున్నాయి, క్లౌడ్ బరస్టులు వస్తున్నాయి. ఇత్యాది ఉపద్రవాల నుంచి కాపాడేవారు కలవు చండి వినాయకం అని శాస్త్రం చెప్పింది. కలియుగంలో పిలిస్తే పలికే దేవతలు ఇద్దరే, చండి, గణపతి. ఆ గణపతి నవరాత్రి సందర్భంగా ప్రతి సంవత్సరం మన శంకరమఠంలో గణపతికి లోక కళ్యాణార్థం సంకల్పిత పూర్వకంగా గణపతి లక్ష దూర్వాల పూజ చేస్తున్నాం. దూర్వాల పూజ ఎందుకు చేయాలండి అంటే గణేశ పురాణం చెప్తోంది, గణపతికి దూర్వాలే అత్యంత ప్రీతి. ఎలా అంటే అనలాసుర సంహారంలో గణపతి ఆ అనలాసురుణ్ణి గుటుక్కుని మింగేశాడు. ఎప్పుడైతే ఆ రాక్షసుణ్ణి గణపతి మింగేశాడో ఆయనకి శరీరం అంతా అగ్నిజ్వాలలు ఏర్పడ్డాయి. ఈ అగ్నిని ఉపశమనం చేయడానికి చంద్రవంక ఇచ్చారు. అలాగే బ్రహ్మదేవుడు సిద్ధి బుద్ధి అని ఇద్దరు కన్యలు ఇచ్చాడు, అయినా తగ్గలేదు. అప్పుడు ఎనభై నాలుగు లక్షల దేవతలు ఒక్కొక్కళ్ళు దూర్వయుగం ఇరవై ఒక్క దూర్వాలు ద్వయం తరపున అంటే నలభై రెండు దూర్వాలు ఆ గణపతి శిరస్సు మీద పెడితే ఆ గణపతి శాంతించాడు. అప్పటి నుంచి నాకు మీరు బంగారు పూలతో చేసిన మరి డైమండ్ పూలతో చేసిన నాకు ఏ మాత్రం సరికాదు ఈ దూర్వాలతో. ఈ దూర్వాలు రెండు వెరైటీలుగా మనకు దొరుకుతాయి. శ్వేత దూర్వాలు అంటే తెల్ల దూర్వాలు, ఈ దూర్వాలు బ్లూ కలర్ గ్రీన్ కలర్ ఇవిను. వీటితో ఏదైనా గుప్పెడు గడ్డి పెడితే గంపెడు సంపదలు ఇస్తానన్నాడు గణపతి. నా గురించి మీరు కష్టపడి లక్షలు కోట్లు ఖర్చు పెట్టక్కర్లేదు, గుప్పెడు గడ్డి గరిక గడ్డి నా నెత్తి మీద పెట్టి ప్రభో అని మనసా వాచ కర్మణ భక్తిగా ప్రార్థించండి, మీరు కోరిన కోరికలన్నీ తీరుస్తానని గణేశ పురాణం తెలియచేస్తోంది. అదే కాకుండా లక్ష దూర్వ వ్రత ప్రకరణ ఏం చెప్తోందంటే, త్వం దూర్వే అమృత జన్మాసి వందితాసి సురై సురైహి సౌభాగ్యం సంతతిం దేహి సర్వకార్య కరీభవాః యథాశాఖ ప్రశాఖాశ్చ విస్తృతాని మహీతలే తదా మమాపి సంతానం దేహిత్వం అజరామరం అని తెలియచేస్తోంది గణపతి దూర్వ ప్రకరణం. అంటే ఈ లక్ష దూర్వాల వల్ల మనం ఏ మనకేమిటయ్యా అంటే ఇది అజరామరణం, గరికకి చావు లేదు. ఇక్కడ పెడితే ఈ ప్రదేశం అంతా పాకుతుంది. అలాగే మా కుటుంబం ఆయురారోగ్యాలతో అలా వికసించాలని కాపాడు ప్రభో గజానన అని చెప్పి దూర్వాలన్నీ ఎత్తువై పెట్టాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ భాద్రపద మాసంలో గణపతికి గుప్పెడు గరిక పెట్టి మీ జీవితాన్ని సుఖ సంతోషాలతో ఉంచుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. స్వస్తి.